దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ఉదయకాల సమయంలో ప్రభునామను మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం ధ్యానిందాము. 92వ కీర్తన 4వ వచనం. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతు పనులు బట్టి నేను ఉత్సహించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడంటూ ఉన్నాడు, నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు అని అంటూ ఉన్నాడు. అవును, మానవుని జీవితంలో ఎన్నో కార్యాలు ఆయన చేశారు. నివాస యోగ్యాన్ని అనుగ్రహించారు, తినుటకు ఆహారం అనుగ్రహించారు, త్రాగుటకు నీరునిచ్చారు. ఎన్నెన్ని కార్యాలు మానవునికి యోగ్యమైనవి ఆయన చేశారండి. గనుక మనము ఎప్పుడూ కూడా ఆయన చేసిన మేలులు మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి స్తుతించే వారిగా ఉండాలి. ఇక్కడ వ్రాయబడింది మొదటి వచనములో, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. మన జీవితంలో ఏదైనా మంచి ఉన్నదంటే ఆయన స్తుతించడమే. ఎందుకనగా ఆయన కార్యముల చేత మనలను బలపరుస్తున్నారు, మనలను పోషిస్తూ ఉన్నారు, మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ఈ మానవ లోకములో ప్రత్యేకించి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని దేవుడు మనకు ఇచ్చారు. గనుక ఆయన స్తుతించే వారిగా ఉండాలి, ఆయనను ఘనపరిచే వారిగా ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేయుచున్నాను. రెండవదిగా, నీ చేతు పనులు బట్టి నేను ఉత్సహించుచున్నాను. ఆయన చేతితో చేసిన కార్యాలు, ఆయన చేతితో చేసిన పనులు ఎన్నెన్నండి. ఆ కార్యములు తలంచుకుంటూ సంతోషముతో ఆయన మహిమపరచువారిగా మనం ఉండాలి. ఆయన మహిమకు అర్హుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడైన దేవుడైన ఆయన చేతి కార్యములు గంభీరములైనవి గనుక ఆయన్ని స్తుతించే వారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆ విధమైన భక్తి జీవితము కలిగి లోబడి జీవిస్తే ప్రతి అవసరత ఆయన మహిమైశ్వరం నుండి మనకు అనుగ్రహించబడుతుంది. ఆయన కనికరను బట్టి మనము దీవించబడతాం. ఏ కష్టములో ఉన్నారు, ఏ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి, ఏ రోగం మిమ్మల్ని బాధ పెట్టి కృషింపచేస్తుంది, కృంగిపోజేస్తుంది, ఆ పరిస్థితుల నుండి విడుదల పొందాలంటే ఆయనను స్తుతించండి, ఆయన చేసిన కార్యాలు తలంచండి. దేవుడు ఆశ్చర్యరీతిగా మీ జీవితాన్ని నిలబెడతారు.
రక్షణ కార్యాలు జరిగిస్తారు. ఆయన రాజ్యమునకు వారసులుగా మారుస్తారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకే వందనాలు. ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. నిన్ను స్తుతించినప్పుడు, మిమ్మల్ని ఘనపరిచినప్పుడు నాయన మీ కార్యముల చేత మమ్మల్ని సంతోషపరుస్తాం. మీ చేతు పనులు బట్టి మేము ఉత్సహిస్తాం. నాయన ఎంతో కాపుదల భద్రతనిచ్చి కావలసిన సమస్తమును సమకూర్చి మీరు ఆశీర్వదిస్తారని వాగ్దానం చేశారు. అటువంటి దీవెన ప్రతి ఒక్కరు మేము పొందుకునేలాగన ప్రతి సమస్య నుండి, ప్రతి బలహీనతను విడిపించబడి నీ కొరకే నాయన సాక్షులు ఉండటానికి కృపనివ్వండి. ఎవరి కష్టములు, ఎవరి బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి మీ చేయి చాపి సహాయం అందించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.